ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 మే 31 శుక్రవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha రాశి వారికి మిశ్రమంగా ఉండబోతుంది. ఈ రోజు మీరు చాలా ఎక్కువ ప్రయాణాలు చేయడం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. కావున అధిక ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఈ రాశి విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలని అనుకుంటే ఇంటి ఆర్థిక పరిస్థితుల కారణంగా ఈ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు సాగవు. ఇది మీకు నిరాశకి, బాధకి గురిచేస్తుంది. అలాగే మీ అతి ఉదార స్వభావం వల్ల మీ బంధువులు అలసుగా తీసుకొని మిమ్మల్ని దుర్వినియోగపరచడానికి ప్రయత్నిస్తారు. కావున ఇలా అస్సలు ఉండకండి, హుషారుగా ఉండండి, లేకుంటే మోసపోతారు. ముఖ్యంగా ఉదారత కొంతవరకే మంచిది, కానీ మితిమీరితే ప్రమాదాలకి దారితీస్తుంది. ఇంకా మీకు ఇష్టమైన వ్యక్తితో పిక్నిక్ కి వెళ్లడం ద్వారా మీరు మధురమైన క్షణాల్ని ఆస్వాదిస్తారు. అలాగే పనిచేసే చోట మీ తెలివితేటల్ని, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. ఇంకా మీ వ్యక్తిత్వం పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవడం జరుగుతుంది. అయితే దీనివల్ల మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వల్ల మీరు నిరాశకి చెందుతారు. అలాగే ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామిని మీరు మంచి ప్రదేశాలకి తీసుకువెళ్తారు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆంజనేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.